Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేనంగీకరించియున్నాను, నిన్ను బాగు చేసెదను. 2 రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవునిని నమ్మిన మన జీవితంలో ప్రార్థనలకు జవాబు రావడం లేదంటే, మన కష్టాలు, బాధలు, సమస్యలు, శోధనలు తీరనివిగా ఉంటున్నాయంటే, కుటుంబంలో నెమ్మది సంతోషం లేక జీవిస్తున్నామంటే దానికి కారణం దేవుని వద్ద కన్నీటితో యథార్థంగా ప్రార్థించడం లేదు కాబట్టే. ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు ఎదురవుతున్నప్పటికీ హృదయాన్ని కఠినం చేసుకునే వారిమిగా ఉంటున్నాము. పై పై ప్రార్థనలు చేస్తూ ఆ ప్రార్థన మీద పట్టింపు, ఆసక్తి, ఆశ లేని వారిమిగా జీవిస్తున్నాము. కాబట్టే మన ప్రార్థనలను కూడా దేవుడు ఎక్కువగా పట్టించుకోవడం లేదండి. అలాగే వాక్యంలో వ్రాయబడింది, దేవుడు పాపుల ప్రార్థన అంగీకరించడు అని. అనగా మనం ఒక ప్రక్క పాపం చేస్తూనే మరో ప్రక్క దేవునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడని అర్థం. ప్రియులారా, మరి ఎవరి ప్రార్థన ఆయన వింటాడంటే ఎవరైనా సరే ఆయన చిత్తము చొప్పున జీవిస్తూ ఆయనకిష్టులుగా హృదయానుసారులుగా నడుచుకుని భారంతో, కన్నీటితో, ఆసక్తితో ప్రార్థిస్తారో వారి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడండి. ఆనాడు దావీదు భక్తుడు పాపం చేస్తూ జీవించినంత కాలం తన ప్రార్థన దేవుడు వినలేదు, ఆయనకు సహాయం చెయ్యలేదు. ఎప్పుడైతే నాతాను ప్రవక్త ద్వారా గద్దించబడి దావీదు దేవుని పాదాల వద్ద ఏడ్చి, రోదించి, కన్నీరు కార్చి క్షమాపణ వేడుకొని ప్రార్థన చేశాడో అప్పుడు దేవుడు దావీదు ప్రార్థనను అంగీకరించాడు. తనను అన్ని రకాలుగా బాగు చేశాడు. దేవుని యొద్ద నుండి దావీదు మరలా కృపను పొందుకున్నాడండి. దేవుని చిత్త ప్రకారం చేసి అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా దేవుని చిత్త ప్రకారం చేస్తూ ఆయనకు నచ్చినట్లు బ్రతుకుతూ నీ కష్టాల విషయమై, బాధల గురించి దేవునికి మొరపెడితే తప్పకుండా దేవుడు నీ ప్రార్థనను అంగీకరిస్తాడు. మనం దేవుని చిత్త ప్రకారం చెయ్యక ఆయనకు విరోధంగా లోకంలో పాపంలో జీవిస్తే ఆ దేవుడు ఎప్పటికీ మన ప్రార్థనలను అంగీకరించడండి.
హిజ్కియా సమస్తము దేవునికి అనుకూలంగా చేసినందువలన దేవుడు అతని ప్రార్థన అంగీకరించి 15 సంవత్సరాల ఆయుష్కాలమును పొడిగించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు నీకు కూడా సహాయం చెయ్యాలని, నీ అనారోగ్యం నుండి నీకు స్వస్థతను అందించాలని, నీ ఆర్థిక ఇబ్బందుల నుండి నిన్ను విడిపించాలని, నిన్ను బాగు చెయ్యాలని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని, నీ బిడ్డలను, నీ భర్తను, నీ భార్యను, నీ తోబుట్టువులను, నీ తల్లిదండ్రులను రక్షించాలని, ఆశీర్వదించాలని ఆ దేవుడు ఎదురు చూస్తున్నాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు నీ ఉద్యోగంలో సమస్యలను బట్టి, పని ఒత్తిడిని బట్టి, నీపై అధికారుల వేధింపులను బట్టి, నీ సహోద్యోగుల ద్వేషాలను బట్టి ఈనాడు నువ్వెంతగానో బాధపడుతున్నావేమో. ఆ దేవుని చిత్త ప్రకారం నువ్వు జీవించినప్పటికీ నీ జీవితంలో బాధలు, భయాలు, వేదనలు ఎక్కువవుతున్నాయని చింతిస్తూ ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ ప్రార్థనలు, నీ కన్నీరు వృధా అవుతుందని నువ్వు బాధపడద్దు. ఇంతవరకు నీవు కార్చిన కన్నీరంతా ఆ దేవుడు తన బుడ్డిలో భద్రపరుచుతున్నాడని, నీ కన్నీళ్లను ఆయన చూస్తున్నాడని నువ్వు మర్చిపోవద్దు. ఆ దేవునికి అసాధ్యమైనదేదీ లేదని, సమస్తము సాధ్యము చేస్తాడని నువ్వు ఎరగాలి. ఆయన స్వస్థపరిచేవాడండి. ఆ దేవుడు బ్రతికించేవాడు, విడిపించే శక్తి కలిగిన వాడు. కాబట్టి నీ జీవితంలో కూడా తన గొప్ప కార్యాన్ని జరిగించుతాడు. ఆయుష్ని వరంగా ఇచ్చిన దేవుడు ఈనాడు నీ కష్టాల నుండి, నీ బాధల నుండి నిన్ను విడిపించలేడా? తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించేవాడు. కాబట్టే సర్వ శరీరులు ఆ దేవుని యొద్దకు వస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, గుండె చెదిరిన స్థితిలో ఉన్న నిన్ను, పడిపోయిన కృంగిపోయిన స్థితిలో ఉన్న నిన్ను బాగు చేసేది, నీ జీవితాన్ని వెలిగించేది, నిన్ను లేవనెత్తేది మన మంచి దేవుడేనండి. కాబట్టి రోదించడం ఆపకు. ఆ దేవుడు నీ ప్రార్థన అంగీకరించేంత వరకు నువ్వు ప్రార్థిస్తూనే ఉండు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసెదను అని హిజ్కియాతో పలికిన దేవుడు ఈ దినమున నీతో కూడా పలుకుచున్నాడు. నిన్ను కూడా బాగు చేస్తాడు. నీ కన్నీటి ప్రార్థనలకు తప్పకుండా జవాబును అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా కన్నీటిని చూచే దేవుడోగా, మా ప్రార్థనను అంగీకరించే దేవుడోగా, మమ్మను బాగు చేసే దేవుడోగా, రక్షించి విడిపించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు ఎన్నో కారణాలను బట్టి కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు. అనారోగ్య స్థితిని బట్టి కన్నీరు కారుస్తున్నారు, ఆర్థిక సమస్యలను బట్టి కన్నీరు కారుస్తున్నారు, అప్పుల భారాలను బట్టి దుఃఖిస్తున్నారు, కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక రోధిస్తున్నారు, పిల్లల విషయమై బాధపడుతున్నారు. అయ్యా, ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తూ బ్రతుకుతుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. బిడ్డలందరినీ మీరు ఆదరించండి, మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమున దేవా, ఎందరైతే బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అట్టి బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. బిడ్డల కష్టము, శ్రమ, దిగులు, వ్యాధి, బాధ, శోధనలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని, బిడ్డలందరినీ ఆదరించమని, దుఃఖాన్ని తొలగించి సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలు మీరు క్షేమంగా కాపాడండి, వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. అయ్యా, సేవా పరిచర్య అంతట్లో బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘాలను దీవించండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు ఎన్నో పనులు చెయ్యాలని, ప్రయత్నాలు చెయ్యాలని వెళ్తుండగా వారి పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో మీరే సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. ఈ రీతిగా ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు ఏమి చేసినప్పటికీ మీరే వారికి అత్యధికమైన సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా ప్రయత్నిస్తుండగా మీరే వారికి సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దయచేసి కొరతలన్నింటినీ తీర్చండి దేవా. అయ్యా, వారి చేతి కష్టాన్ని దీవించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. సకాలంలో వీసా, పాస్పోర్ట్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఎందరైతే మిమ్మును ఎరగని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారో, బానిసత్వంలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బంధకాల నుంచి రక్షించండి దేవా, వ్యసనాల నుంచి దూరపరచమని, ప్రతి బిడ్డకు రక్షణ, పాపక్షమాపణ, మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఎందరైతే నిందలను, అవమానాలను భరిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి, భద్రపరచండి. స్కూల్స్ కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా నీ బిడ్డల్ని దీవించమని, మరుగుచోటుగా ఉండి మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే సహాయం దయచేయండి. ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్థులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.